బ్రాండెడ్ స్టిక్కర్ తయారు చేసి మార్కెట్లో చలామణి చేస్తున్న కేటుగాళ్లను Hyderabad central zone task force పోలీసులు అరెస్ట్ చేశారు. సుమారు 2 కోట్ల విలువ చేసే నకిలీ ప్రోడక్ట్స్ ను సీజ్ చేశారు. గ్రేటర్ శివార్లోని కాటేదాన్ నాగారం కేంద్రంగా ఈ నకిలీ ప్రోడక్ట్ తయారు చేస్తున్నారు బీహార్ స్టేట్ కు చెందిన కేటుగాళ్లు. గత కొద్ది రోజులుగా ఈ దందా జోరుగా సాగుతుంది. దీంతో సమాచారం అందుకున్న సెంట్రల్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు ఫోకస్ పెట్టి కల్తీ ప్రోడక్ట్స్ దందా గుట్టురట్టు చేశారు. ముగ్గురిని అరెస్ట్ చేశారు. మరో ముగ్గురు పరారీలో ఉన్నారు. గ్రేటర్ శివారు ప్రాంతాలే అడ్డాగా నిత్యావసర వస్తువులు నకిలీ దందా సాగుతుంది. నకిలీ గుట్కా, కల్తీ chocolates, candy chocolates, ice creams, అల్లం పేస్ట్, టూత్ పేస్ట్, ఉప్పు, పప్పు ఒకటేంటి, ఇక డిటర్జెంట్స్, సబ్బులు, టీ పౌడర్, వాషింగ్ పౌడర్లు, నకిలీ ఆహార పదార్థాలను మార్కెట్లో చలామణి చేస్తుంది బీహారీ ముఠా. ఇటీవలే కాచిగూడలో బ్రాండెడ్ ప్రోడక్ట్స్ లేబుల్స్ తో డూప్లికేట్ ప్రోడక్ట్స్ చలామణి చేస్తున్నారని సమాచారంతో సెంట్రల్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు రంగంలోకి దిగారు. Red Label, Brooke Bond tea powders, Harpic, Lysol, Everest masala, Parachute hair oil, Surf Excel ని తయారు చేసి మార్కెట్లో అమ్ముతున్నారు కేటుగాళ్లు. రాజస్థాన్కు చెందిన మహేందర్ సింగ్, మిథిలేష్ కుమార్, త్రియం కుమార్ బీహార్ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
వివిధ కంపెనీల యొక్క మంచి పాపులరు ప్రామినెంట్ కంపెనీల యొక్క బ్రాండ్లను వాడుకొని వాటి లేబుల్స్ తయారు చేసుకొని ఈ వస్తువులు తయారు చేసి లోకల్ మార్కెట్లోకి అమ్మడం చేస్తున్నాడు. ఈ విధంగా ప్రజలను చీట్ చేస్తున్నాడు, విపరీతంగా డబ్బు కూడా సంపాదిస్తున్నాడు. ఈ బ్రాండ్లలో ఈ డూప్లికేట్ తయారు చేసిన వస్తువుల్లో చెప్పుకోదగ్గ ఏంటంటే పారాషూట్ ఆయిల్, తర్వాత సర్ఫ్ ఎక్సెల్, వీల్ లాంటి duplicate soaps, soap powders, floor cleaning material ఇటువంటి అన్నిటికీ ఇతను తయారు చేస్తూ వాటికి ప్రముఖ వ్యాపార సంస్థల లేబుళ్ళను తయారు చేసి అతికిచ్చి వాటిని లోకల్ మార్కెట్కి అమ్ముతున్నాడు. వీటితో పాటుగా ఆయన రెడ్ లేబుల్, బ్రూక్ బాండ్ లాంటి టీ పౌడర్లు మరియు ఎవరెస్ట్ మసాలా పౌడర్స్ కూడా డూప్లికేట్ తయారు చేసి అమ్మడం జరుగుతుంది. అయితే మనకు ఇన్ఫర్మేషన్ రావడంతోనే వీటిని సీజ్ చేసి తర్వాత వ్యక్తి ఎవరైతే మహేంద్ర సింగ్ను మనం కస్టడీ తీసుకొని విచారించగా ఆయన ఏం చెప్పాడంటే, మాకు నాగారంలో కూడా ఒకటి గోడౌన్ ఉందని చెప్పి, కీసర మండలంలో ఉందని చెప్పి చెప్పడం జరిగింది.
కాటేదాన్ నాగారంలో కేటుగాళ్లకు యూనిట్స్ ఉన్నాయి. డూప్లికేట్ ప్రోడక్ట్స్ తయారు చేసి వీటిని సిటీ అవుట్స్కట్స్ లోని కిరాణా షాప్స్ కి అమ్ముతున్నారు నిందితులు. ఎంఆర్పీ కన్నా తక్కువ ధరకే డిస్ట్రిబ్యూటర్స్ కు ఈ డూప్లికేట్ ప్రోడక్ట్స్ అమ్ముతున్నారు. మొత్తం 2 కోట్ల విలువైన నకిలీ ప్రోడక్ట్స్ ను సీజ్ చేశారు పోలీసులు. కాటేదాన్ నాగారంలోని యూనిట్స్లలో దాడులు జరిపి సీజ్ చేశారు.
ఇలాంటి డూప్లికేట్ ప్రోడక్ట్స్ వాడటం వలన ప్రజల ఆరోగ్యానికి హాని కలిగే అవకాశం ఉందని హెచ్చరించారు పోలీసులు. Hyderabad నగరం మొత్తం నకిలీ ప్రోడక్ట్స్ ముఠాకు నెట్వర్క్ ఉంది. ఇతర రాష్ట్రాలకు ఏమైనా సప్లై చేస్తున్నారా అనే కోణంలోనూ ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. కొంతమంది డిస్ట్రిబ్యూటర్స్, కిరాణా షాపు వాళ్ళు డూప్లికేట్ ప్రోడక్ట్స్ అని తెలిసి కూడా వీటిని విక్రయిస్తున్నారని north zone task force DCP Rashmi తెలిపారు. ప్రజలెవరైనా డూప్లికేట్ వస్తువులు గుర్తిస్తే తమకు సమాచారం ఇవ్వాలని సూచించారు.
Whatever goods they are purchasing, ఇప్పుడు వాళ్ళు సర్ఫ్ ఎక్సెల్ కొనడానికి వెళ్తే సర్ఫ్ ఎక్సెల్ రేట్ ఉంటుంది దాని మీద, కానీ the product which they are buying is of substandard. So దాన్ని ప్రివెంట్ చేసుకోవాలని వాళ్ళు అవేర్నెస్ ఉంటే then they can inform the concern authorities also and not purchase. So దీన్ని ఆ సోర్స్ నుంచే కట్ చేస్తానికి ఒక పాసిబిలిటీ ఉంటుంది. So that is the reason ఇంత డీటెయిల్గా మా inspector has explain there all the ప్రొడక్ట్స్ని ఎట్లా కౌంటర్ ఫీట్ అండ్ జెన్యున్ ఎట్లా తెలుసుకోగలం. ఓకే, సో ఈ పర్టికులర్ దీంట్లో we'll continue to do more raids. Task force along with local police will continue to do more raids across our jurisdiction, so that ఇట్లాంటి చాలా ఐటమ్స్ ఉన్నాయి which are being sold by counterfeit in the market. So ఈ అన్నిటిని టార్గెట్ చేయాలని we're definitely going to take it forward, but we just want that the public should be more aware about this. Is basically they are targeting the middle class and the lower income groups who go to these smaller kirana shops. So అట్లాంటి వాళ్ళకి they don't have the awareness.